అపార్ట్మెంట్స్లో ఉండడం వల్ల ప్రాపర్ సన్లైట్ అనేది తగలట్లేదు బాడీకి. సో దానివల్ల విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. విటమిన్ డి డెఫిషియన్సీ రావడం వల్ల 25-30 ఏజ్ వచ్చేపాటికి బోన్స్ అనేవి వీక్నెస్ వచ్చేసి దానివల్ల జాయింట్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు అలాగే ఎన్ని metabolic disorders like diabetes, blood pressure, వీటి వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎలా వస్తుంది అంటే మన బాడీలో ప్రాపర్ న్యూట్రిషన్ దక్కట్లేదు. హైర్లానిక్ యాసిడ్ అంటారు. హైర్లానిక్ యాసిడ్ అనేది జాయింట్కి అనేది చాలా హెల్ప్ఫుల్. అలానే ఇప్పుడు మనకు ఈ omega 3 fatty acids fish oil నుంచి వస్తుంది. సో ఇది కూడా న్యూట్రియంట్స్ బాడీకి దక్కట్లేదు. దానివల్ల ఎదుగుదల అనేది తగ్గి అరుగుదల పెరుగుతుంది. ఇది జనరల్గా మనం ఎప్పుడు చూసాం, పాతకాలంలో ముసలి వాళ్ళకి చూసేటోళ్ళం, లైక్ 65-70 ఏజ్ ఉన్న వాళ్ళకి, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఈ అరుగుదలనే చూసేది. కానీ ఇప్పుడు 30-35లో చూస్తున్నాం. అలాగే ఉమెన్స్ కి ఆఫ్టర్ మెనోపాస్ అంటే నెలసరి ఆగిపోయిన తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరిగి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ చూస్తున్నాం జనరల్ గా. అలాగే hard working people, hard working people అంటే రోజు శ్రమిస్తుంటారు, వాళ్ళకి కూడా చూస్తాం మనం ఈ మోకాళ్ళ నొప్పులు, వెన్నెముక నొప్పి, చేతులు నొప్పడం, షోల్డర్ గుంజేయడం, ఇవన్నీ జనరల్ గా చూస్తూ ఉంటాం. అలాగే 45-50 ఏజ్ ఉన్న టీచర్స్ ఉంటారు, వాళ్ళు లాంగ్ స్టాండింగ్ అవర్స్ నించోవాలి. అలాగే ఇప్పుడు కన్స్ట్రక్షన్ సైట్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా నొప్పులతో సమస్య పడుతుంది. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు మెట్లు ఎక్కలేరు, అలాగే ఒక వస్తువు కింద నుండి వంగి తీసుకోలేరు. 60-65 ఇయర్స్ ఉన్న వాళ్ళు మనవడు మనవరాలతో ఆడుకోవాలనుకుంటారు, వాళ్ళు ఆడుకోలేరు. అలాగంటే వాళ్ళ మానసిక శక్తి కూడా చాలా దెబ్బతీస్తుంది దీనివల్ల. లైక్ ఎరండ తైలము, తిల తైలము, దశమూలాలు, వీటి నుంచి మనకు పరిష్కారం అనేది దొరుకుతుందా. కానీ ఇవన్నీ ఎలా తీసుకోవాలి అలా తీసుకొని ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న మనుషులకు మనం అవన్నీ తీసుకోవడం చాలా ఇబ్బందితో కూడుకున్నాం. అందుకే BBETTER వాళ్ళు ఇవన్నీ ఉపయోగించి వాళ్ళు తిల తైలం, తైలపాక విధి అనే పద్ధతిలో ఈ ఏవైతే ఉన్న ఈ హెర్బ్స్ అన్ని ఆ తైలంలో వీటి యొక్క పొటెన్సీ తీసుకొచ్చి దాన్ని క్యాప్సూల్ రూపంలో తీసుకొచ్చారు. ఈ BBETTER వాళ్ళు అందించిన ఆర్థో ఊర్జా తీసుకుంటే మోకాళ్ళ గుజ్జు పునరుద్ధరిస్తుంది. అలాగే మనకు ఏదైతే డ్యామేజ్ అయిన సెల్స్ అనేవి మళ్ళీ రీగెయిన్ అవుతాయి, రిపేర్ చేస్తుంది, జాయింట్స్ అనేవి హెల్తీగా ఉంచుతుంది.
ఓకే డాక్టర్ గారు, మరి ఈ మెడిసిన్ అన్నది ఎలా యూజ్ చేయాలి, ఎలా తీసుకోవాలి ఒకసారి చెప్పగలరా?
ఈ మెడిసిన్ ఏంటంటే సింపుల్గా తీసుకోవచ్చు. 60 Capsules ఉంటాయి ఒక డబ్బాలో. ఇది పొద్దున ఒకటి, రాత్రి ఒకటి తీసుకోవాలి. అలాగా ఈ ఒక ప్యాక్ వచ్చేసి 1 మంత్ ఉంటుంది. 3 మంత్స్ ప్యాక్ తీసుకుంటే మనకు చాలా రిలీఫ్ అనేది వస్తుంది, బెనిఫిట్స్ అనేది ఉంటుంది. అంటే 3 మంత్స్ మనం లోపల నుంచి హీల్ చేస్తున్నాం, లోపల నుంచి గుజ్జు అనేది ఫామ్ అవుతుండడానికి ఈ పెయిన్ కిల్లర్స్ లాగా అప్పటికప్పుడు పెయిన్ కిల్లర్ తగ్గించి పెయిన్ తగ్గించుకోవడం అయితే కాదమ్మా, మనకు లోపల నుంచి అనేది హీల్ అవ్వాలి. అందుకే అట్లీస్ట్ 30 to 40 days అని పడుతుంది. సో మనకు 90 డేస్ ఎందుకంటే ఒక టైం పీరియడ్ లో మనకు అనేది హీలింగ్ నేచర్ ఉంటుంది మన బాడీకి, అది రీగెయిన్ అవుతుంది. మెయిన్ గా ఎవరికైతే మోకాల గుజ్జు అరుగుదల సమస్య ఉందో వాళ్ళు కంపల్సరీగా తెలుసుకోవాల్సింది అంటే వాళ్ళు proper life style, proper diet, proper regime అనేది ఫాలో కావాలి. వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ తీసుకునే వర్క్ చేయకూడదు, physical stress or mental stress. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు పరిగెత్తడం, బరువులు ఎత్తడం, కింద కూర్చోవడం, మెట్లు ఎక్కడం అనేది ఎక్కువ చేయకూడదు. వాళ్ళకి ఎంతవరకు వీలైతే అంతవరకే చేయాలి. జనరల్గా మోకాళ్ళ నొప్పి సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు వాతం పెంచే ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అందులో నైట్ షేడ్ వెజిటేబుల్స్ అంటే మనకు భూమిలో నుంచి వచ్చిన దుంపలు అవి తీసుకోకూడదు అండి, గుర్తుపెట్టుకోండి. BBETTER ఆర్థో ఊర్జతో పాటు BBETTER వాళ్ళు అందించిన ఆర్థో తేజస్ ఆయిల్, ఇది ఎలా అంటే మనకు ఇన్స్టాంట్గా రిలీఫ్ కావాలంటే మనకు ఈ ఆయిల్ అనేది మనకు ఎక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడ అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని కొంచెం వేడి పెట్టుకుంటే మనకు ఇన్స్టాంట్గా చాలా రిలీఫ్ ఉంటుందండి. తర్వాత మీకు ఏమైనా సందేహాలు ఉన్నా వాళ్ళ ఎక్స్పర్ట్స్కి మీరు కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు.